నమస్కారం, నేను తారక్, తారో గైడెన్స్కి స్వాగతం. Welcome to Tarot guidance. ఈరోజు మనం జనవరి 2024లో ఏం జరిగింది, ఫిబ్రవరి 2024లో ఏం జరగబోతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ యూస్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీకు ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖు అంటే 6th, 15th, 24th ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి 2024 ఎలా ఉందో చూద్దాం. The Hierophant, Page of Swords, the Star. 6th, 15th, 24th ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి మంత్ మీరు ఒక ఎంతో గొప్పవారిగా అవడానికి ఉన్న అద్భుతమైన అవకాశం అన్నమాట. మీరు చేయాల్సింది ఒకటే, మీరు ఎవరు అప్రోచ్ అయితే మీ టాలెంట్కి, మీకున్న క్యాపబిలిటీకి, మీకున్న పవర్కి, మీకు కావాల్సిన work or project or anything, power, job, anything అనమాట, అది మీకు దొరుకుతుంది. వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వాలి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా అయినా. దానివల్ల మీరు చాలా ఫాస్ట్గా, చాలా డ్రాస్టిక్గా ఎంతో హైట్స్ అనేది మీరు చూసే అవకాశం ఈ ఫిబ్రవరి మంత్లో ఉంది. అసలు మీరు నెంబర్ 1 పొజిషన్లో వెళ్ళిపోయే అవకాశం ఫిబ్రవరి మంత్లో ఉంది. కానీ మీరు సొంతగా చేయలేరు దీన్ని, మీకు ఎవరైనా హెల్ప్ కావాలి, ఒక మీడియేటర్ అనేది ఉండాలి, లేదంటే మీరు ఒకళ్ళ హెల్ప్ తీసుకోవాలి, ఒకళ్ళని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళ ద్వారానే మీరు ఏదైనా చేయగలరు ఈ ఫిబ్రవరి మంత్. సో ఒకవేళ మీరు కానీ ఒక కరెక్ట్ పర్సన్ని పట్టుకొని మీకు కావాల్సిన వర్క్ అనేది చేయగలిగితే డెఫినెట్లీ మీరు చాలా గొప్పవారు ఈ ఫిబ్రవరి మంత్లో అయ్యే అవకాశం ఉంది. అది మీ ఫీల్డ్లో, ఎలాంటి ఫీల్డ్ అయినా అవ్వచ్చు, political, business, job, anything మీరు అవ్వడానికి అవకాశం ఈ ఫిబ్రవరి మంత్ మీకు ఉంది. అసలు మీకు ఈ జనవరి మంత్ ఎలా ఉంది, లైక్ పోయిన నెల జనవరి మంత్, జనవరి 2024 అసలు ఏం జరిగింది ఒకసారి చూద్దాం. Three of Swords, Eight of Swords, the Sun, కొద్దిగా ఈ జనవరి మంత్లో చాలా మెంటల్గా ప్రాబ్లం ఫేస్ చేశారు మీరు. చాలా మెంటల్ ప్రాబ్లం ఫేస్ చేశారు. అంటే depression, heart failure, love failure, చాలా ఇబ్బందులు అనేది ఫేస్ చేశారు. అంతేకాదు రాంగ్ రిలేషన్షిప్లోకి వెళ్ళటం, దానివల్ల ప్రెగ్నెంట్ అవటం, ఇలాంటివి కూడా జరిగింది చాలామందికి ఈ లాస్ట్ మంత్ జనవరి 2024. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మీరు. ఈ మెంటల్గా చాలా టార్చర్ అనుభవించారు, ఒక ట్రాప్లోకి వెళ్ళిపోయారు చాలామంది. సో కానీ ఈ మంత్ దీని నుంచి నాకు తెలిసి ఈ మంత్ మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంది. మీరు ఎవరిని అప్రోచ్ అవుతారు? ఒకవేళ మీరు లీగల్గా వెళ్ళాలనుకుంటే లీగల్గా ఎవరినైనా అప్రోచ్ అవ్వండి. స్పిరిచువల్గా మీరు వెళ్ళాలనుకుంటే స్పిరిచువల్ గురువుని కానీ ఎవరైనా అప్రోచ్ అవ్వండి. హెల్త్ పరంగా ఉంటే ఒక మంచి స్పెషల్ డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు జనవరిలో, హెల్త్ పరంగా, మెంటల్ పరంగా, రిలేషన్షిప్స్ పరంగా. దీన్ని మీరు కరెక్ట్ చేసుకోవాల్సిందే ఈ మంత్ ఫిబ్రవరి. కానీ చాలా జాగ్రత్తగా డిసిషన్స్ తీసుకొని ఎలాంటి పడితే అలాంటి డిసిషన్స్ తీసుకోవద్దు, జాగ్రత్త. ఇప్పుడు దాకా మీ డేట్ ఆఫ్ బర్త్స్ యూస్ చేసుకొని మీకు ఓవరాల్గా మెయిన్ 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 పాయింట్స్ ఈ ఫిబ్రవరి మంత్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నాం. మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, మీ పర్సనల్ లైఫ్లో పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి, పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్గా కొన్ని డీటెయిల్గా కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేనివి, ఇలాంటి అన్ని రకాలుగా మీకు కొన్ని డౌట్స్ అండ్ క్వశ్చన్స్ అనేవి మీకు ఉంటాయి. దానికి సమాధానం కావాలి. దానికి కావాలంటే టారో గైడెన్స్ మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తుంది. టారో రీడింగ్ ద్వారా నన్ను మీరు అప్రోచ్ అయితే టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీకు కావాల్సిన కంప్లీట్ గైడెన్స్ అనేది, కంప్లీట్ గైడెన్స్ ఆన్సర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది టారో గైడెన్స్ ద్వారా మీకు లభిస్తుంది. Thank you.